నమస్తే, నేను జర్నలిస్ట్ కృష్ణ. Mallapur Gokulnagar భూ కబ్జాలపై చేసిన ఆరోపణలు అవాస్తవం. బీజేపీ నేత సంగిశెట్టి రవీందర్ సాగర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి మీడియా ముఖంగా అన్నారు.
ముఖ్య ఉద్దేశం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న నాలుగు పేపర్ల చూస్తే అది మీడియాలో కొన్ని మీడియాలో వేరే వేరే మీడియాలో రాదు. మొన్న ఈ బీజేపీ లీడర్ రవీంద్ర సాగర్ అంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టిందని తెలిసింది. ఆ ప్రెస్ మీట్లో అనవసరమైన ఆరోపణలు నా మీద చేయడం జరిగింది. అది ఏదో ల్యాండ్ గ్రాబర్ అని ఇంకోటి ఇంకోటి అని, ఇంకా ఈ ల్యాండ్ గ్రాబర్ అని ఇంకోటి ఇంకోటి అని ఈ ఆరోపణలు చేసిన దాన్ని చాలా పేపర్ వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ రాయలేదు. ఎందుకంటే అది అవాస్తవం అని నాకు మీ అందరు కూడా ఫస్ట్ నన్ను నమ్మి నందుకు మీ అందరు కూడా నా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా రాయనందుకు, నా పేరు రాయనందుకు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది ఫస్ట్. తర్వాత వస్తే ఏంటంటే, ఇది ఒక ఎలక్షన్ వచ్చే ముంగట ఇదివరకు టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీలో ఇదే ఫేస్ చేసిన అప్పుడు నిన్నే వరద రాజకీయాలు బురద రాజకీయాలు డివిజన్లో చేసేసి ఒక నన్ను ఏదో ఓడిద్దాం అనుకున్నట్టు మెజార్టీ తగ్గేయగలిగింది. ఆ ట్వంటీ ట్వంటీలో నా పై ఇండిపెండెంట్గా క్యాండిడేట్గా పోటీ చేసిన వ్యక్తి ఈరోజు రవీంద్ర సాగర్ అంటే ఆ ఉద్దేశంలో రేపు ఈరోజు ఎలక్షన్ వస్తుంది, రేపు ఇంకో ఉద్దేశం ఏదో పెట్టుకుని నాకు అందులో ఏ మాత్రం ప్రమేయం లేకుండా ఈ మీ అందరూ కూడా తెలుసు, తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి దాదాపుగా ఎక్కడ కూడా నాకు ఇంకేంటంటే నా దృష్టికి వచ్చినా కూడా ఏది ఇప్పుడు ఇంకా సుభాష్ నగర్లో ఏది మెయిన్ రోడ్ పైన పక్కకు పోతుంటే మొన్న కూడా తమకు ఆరు ఎకరాల విషయం అయింది. దాన్ని వేరే వాళ్ళు డాక్యుమెంట్ తయారు చేసుకుని కూడా రాని రానికుంటే ఖాళీ సపోర్ట్ పోతుంది, అలాగే నేను సపోర్ట్ చేసి అక్కడికి అడుగు పెట్టడం తెలుస్తుంది. ఇంకొకటి మన అదే కొంచెం అవతల పోతే మన సూర్యనగర్ కాలనీలో గణేష్ గుడి, అక్కడ కూడా చాలా వరకు దానికి ప్రైవేట్ ల్యాండ్ కూడా గుడికి ఇవ్వడం జరిగింది. కొట్లాడి ఒక మూడు నాలుగు వందల ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్ నా అన్నా డాక్యుమెంట్ ఉన్నాను గుడికి ఇప్పించింది. అలాంటి చరిత్ర ఉన్నది. ఇక్కడ కూడా ఏది మన ఈ విషయానికి వస్తే, మన ఈ ప్లాట్ విషయానికి వస్తే నిన్న ఏదైతే అభ్యర్థం చేసిందో అది పూర్తిగా డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. ఏది నైన్టీ నైన్ నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఏదైతే document number one one zero four ఉందో ఆ డాక్యుమెంట్ ఏంటంటే ఫ్రాడ్గా తయారు చేసింది. ఫ్రాడ్గా తయారు చేసిన తర్వాత అంటే ఇదన్నీ చూపిస్తా ఒకసారి మీకు చెప్తాను. ఫ్రాడ్గా తయారు చేసిన తర్వాత డాక్యుమెంట్ నెంబర్ వచ్చి five eight six seven two thousand twenty త్రీలో నాగేశ్వరరావు అంటే ఏది ఈ తయారు చేసిన డాక్యుమెంట్ ఏదైతే ఉన్నదో నాగేశ్వరరావు ద్వారా ప్రేమ ప్రేమమ్మ ప్రేమమ్మ కొన్నది. కొన్నాక.
దత్తాత్రేయ నగర్లో దాదాపు ఇరవై ప్లాట్ల గురించి మన కార్పొరేటర్ గారు చెప్పారు కదా. అందులో ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి దాని డాక్యుమెంట్ క్రియేట్ చేసి అతనికి దాని ఫర్దర్ గా రెండు సార్లు మళ్ళా ఒకరి పేరు మీద ఒకరి పేరు మీద మార్చింది దాన్ని. అని మార్చిన తర్వాత ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్ సృష్టించారో అతను ఎవరి పేరు మీద అయితే చేయించి వేరే నాకు అమ్మ చూపిరో అతనే వచ్చి, అన్న నన్ను మోసం చేసిరు, నా ఇంట్లో నన్ను తీసుకొని పోయి నేను నాకు ఒక లక్ష రూపాయలు ఆశ చూపించి అది నా పేరు మీద డాక్యుమెంట్ క్రియేట్ చేసిరు అన్న, నాకు ఇది తెలుసుకున్నా కొద్దిగా నాకు భయం అవుతా ఉంది, నన్ను పలానా వాళ్ళు ఇబ్బంది పెట్టిరు, నన్ను పలానా వాళ్ళ దగ్గర నన్ను చేసిరు అని ఆయన దగ్గర కార్పొరేటర్ దగ్గరకు వచ్చినారు. వచ్చినప్పుడు కార్పొరేటర్ గారు కలగ చేసుకోవద్దా దాని విషయంలో? ఇంట్లో ఉన్న అతనికి దాని కోటి రూపాయల ప్రాపర్టీని లక్ష రూపాయలు ఇచ్చి వాని పేరు మీద డాక్యుమెంట్ క్రియేట్ చేసి వానికి తెచ్చిన తర్వాత అతను సబ్ రిజిస్టర్ గారి దగ్గర కూడా పోయిండు. అయ్యా ఇది నా ప్లాట్ కాదు, ఇది ప్లాట్ నాది కాదు, నన్ను దొంగలు నా విధంగా నా మీద క్రియేట్ చేసిరు, ఇది నేను చేసింది అని చెప్పి తెలిసినాక నేను బాధపడతా ఉన్నా, నా డాక్యుమెంట్ క్యాన్సిల్ చేయాలి సబ్ రిజిస్టర్ గారి దగ్గర కూడా పోయిండు. అతనికి కార్పొరేటర్ గారు కూడా వచ్చింది, అయ్యా మీకు నాడు ఇబ్బంది అయితే నాకు నాకు భార్య పిల్లలు ఉన్నారు, నాకు మోసం చేసి నా పేరు మీద చేసి అది నాది కాదు అని చెప్పిన తర్వాత కూడా కార్పొరేటర్ గారు పట్టించుకోదా? అట్లా పట్టించుకున్న తర్వాతనే ఇట్లా మోసం చేసి దాన్ని ముందుకు వచ్చిన తర్వాతనే దాన్ని చేసిండు. చేసినాక కూడా వాళ్ళు కూడా తప్పు ఎవరైతే చేసినారో తప్పు చేసినామని వాళ్ళు ఒప్పుకున్నారు, తప్పు చేయించిన ఆయన నేను తప్పు చేసినా అని ఒప్పుకున్నాడు. వాళ్ళు అందరు దొంగలే అని వాళ్ళంతా వాళ్ళు ఆల్రెడీ కేసులో కేసు అయింది, దొంగలుగా ప్రూవ్ అయ్యారు, పోలీస్ స్టేషన్ పోయారు.
Thank you.
Five.